మనం మన అవసరాలు, కోరికలు తీర్చుకోవటానికి జీవితంలో చాలా పాపాలు చేస్తూ ఉంటాము. ఎప్పుడైతే అంతిమ సమయానికి మనం చేరువ అవుతామో అప్పుడు ఆ పాపాల గురించి భయపడుతూ ఉంటాము. అయ్యో, ఈ పాపాలను పుణ్యంగా మార్చుకోగలిగితే బాగుండు అని ఆలోచిస్తూ ఉంటాము. మనం చేసిన పాపాలను పుణ్యఫలంతో తగ్గించవచ్చు అని మన పెద్దలు చెప్తూ ఉంటే విని ఉండే ఉంటారు. అంటే పాపాన్ని పుణ్యంగా మార్చుకోవచ్చు. నిజంగా ఇలా చేయవచ్చా? నిజంగా పాపం చేసిన తర్వాత కూడా కొన్ని పనులు చేయటం వలన మనం మనల్ని రక్షించుకోవటం సాధ్యమేనా? ఈరోజు ఈ వీడియోలో ఇదే విషయం తెలుసుకుందాం. పాపం పుణ్యం గురించి తెలుసుకోవటానికి ముందుగా ఒక చిన్న కథను వినండి. చాలా సంవత్సరాల క్రితం ఒక రాజ్యాన్ని చాలా దుష్టుడైన పాపభూయిష్టమైన ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను ఎప్పుడూ ప్రజలను సతాయిస్తూ వారి నుండి ధనాన్ని దోచుకుంటూ ఎదురు చెప్పిన వారిని హింసిస్తూ ఉండేవాడు. ఇలా చాలా సంవత్సరాలు గడిచాయి. కానీ అకస్మాత్తుగా ఒకరోజు అతని ప్రజలను హింసించటం మాని ప్రేమగా చూసుకోవటం మొదలుపెట్టాడు. దాన ధర్మాలు, సత్కర్మలు చెయ్యటం మొదలుపెట్టాడు. అవసరమైన వారికి సహాయం చేయసాగాడు. ఆకలితో ఉన్నవారికి భోజనం, పేదవారికి ధనం పంచసాగాడు. కొంత సమయానికి రాజు అనారోగ్యంతో మంచాన పడ్డాడు. ఒకవైపు రాజు ముసలివాడై మృత్యువుకి దగ్గరలో ఉన్నాడు. ఇంకోవైపు వయసులో ఉన్న అతని కుమారుడు మరణించాడు. పుత్రుడు చనిపోయాడన్న బాధతో రాజు భార్య తట్టుకోలేక కొన్ని రోజులకి పుత్రశోకంతో ఆమె కూడా మరణించింది. అది చూసిన అతనికి చాలా బాధ కలిగింది. అతని పరివారం చిన్నాభిన్నమైనది. తన తరువాత రాజ్యాన్ని పాలించేందుకు తన వంశాన్ని ఉద్ధరించే వారెవరూ లేరు. కానీ అతను ఏమీ చెయ్యలేకపోతున్నాడు. అప్పుడు ఆ రాజు తన మంత్రితో, మంత్రివర్య, నేను కొన్ని సంవత్సరాల నుంచి పాపాలు చేయటం ఆపి పుణ్యకార్యాలు చాలా చేశాను. దాన ధర్మాలు చేసి పూజలు, వ్రతాలు, హోమాలు ఎన్నో చేశాను. అయినా సరే ఆ భగవంతుడు ఎందుకు ఇంత పెద్ద శిక్షను నాకు విధించాడు? పుణ్యం చేస్తే పాపఫలం తగ్గుతుంది అని విని ఉన్నాను. మరి నాకు ఎందుకు ఇలా జరిగినది అని అడగగా ఆ మంత్రి చెప్తున్నారు, మహారాజా, పాపాన్ని పుణ్యంతో కాదు, పశ్చాత్తాపంతో తగ్గించుకోవచ్చు. మనిషి జీవితం మొత్తం పాపాలు చేస్తాడు, కానీ పాపఫలాన్ని తనకు ఇవ్వవద్దని భగవంతుడిని ప్రార్థిస్తాడు. ఇది సంభవమేనా?
మీరు ఏ కర్మలను చేశారో అవి మంచివైనా చెడ్డవైనా వాటి ఫలాన్ని అనుభవించక తప్పదు. శాస్త్రాలలో కూడా ఇదే చెప్పి ఉన్నారు. మనుష్యులు తమ కష్టానికి దుఃఖానికి విధిని నిందిస్తూ ఉంటారు. కానీ మనుష్యులు తాము చేసిన పనుల ఫలమే తాము అనుభవిస్తున్నామన్న విషయం మర్చిపోతారు. మహారాజా, మీరు ఏదైతే అనుభవిస్తున్నారో అది మీరు చేసిన తప్పులు, పాపకర్మల ఫలితమే. మంత్రి చెప్పిన ఈ మాటలు విని మహారాజుకు చాలా కోపం వచ్చింది. అలా అయితే మరి నేను చేసిన పుణ్యకార్యాలన్నీ వ్యర్థమేనా? నేను ఈ రోజు చూడాల్సి ఉంటే ఎందుకు నేను పాప మార్గాన్ని త్యాగం చేశాను? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్తూ మహామంత్రి, మహారాజా, మీరు ఏ కర్మలు చేశారో వాటి ఫలితం మీకు తప్పక లభిస్తుంది. మీరు ఏ పాపాలు చేశారో వాటి ఫలం ఇప్పుడు మీకు లభిస్తుంది. మీరు ఏ పుణ్యకార్యాలు చేశారో వాటి ఫలం కూడా మీకు లభిస్తుంది. దానితో రాజు, అయితే పాపాన్ని తగ్గించుకోవటానికి మార్గమే లేదా? దానికి మహామంత్రి, ఒక మార్గం ఉంది మహారాజా, పశ్చాత్తాపం. ఏ పాపాన్నైనా నేరుగా పుణ్యంగా మార్చలేము. మీరు పుణ్యఫలాన్ని కోరుకుంటే ఖచ్చితంగా మంచి పనులు చేయవలసి ఉంటుంది. మీరు పాపఫలాన్ని తగ్గించుకోవాలంటే మీరు పశ్చాత్తాప పడవలసిందే, అది కూడా అంతఃకరణ శుద్ధితో. అందుకే మన పెద్దలు పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు అని అంటారు. మహాభారతంలో కూడా ఇదే విషయాన్ని చెప్పారు. ఎవరైతే పశ్చాత్తాప పడతారో వారు ఆ పాపం నుండి ముక్తులు అవుతారు. కానీ గుర్తుంచుకోండి, మంచి మనసుతో, మనసులో దృఢ నిశ్చయంతో నా ప్రాణాలు పోయే విపత్కర పరిస్థితే వచ్చినా ఇక ఎప్పుడూ ఆ పాపాన్ని చెయ్యను. ఒక్కటి గుర్తుంచుకోండి, భగవంతుడు ఎప్పుడూ మన చెడుని కోరుకోడు. మంచి మార్గంలోనికి మనల్ని నడిపించటానికి చూస్తాడు. అందుకోసమే మన పాపాలకి ఫలితాన్ని ఇస్తాడు. దాని వలన మనలాంటి అజ్ఞానులకు సద్బుద్ధి రావటానికి. మహాభారతంలోనే కాదు, శివపురాణంలో కూడా పాపాలకు విరుగుడు పశ్చాత్తాపమనే చెప్పబడి ఉన్నది. లోకానికి చూపించటానికి కాకుండా స్వచ్ఛమైన మనసుతో పశ్చాత్తాపపడాలి. కానీ రాజు పాపాలకు బదులు పుణ్యకార్యాలు చెయ్యటం మొదలుపెట్టాడు. కానీ భగవంతుని భక్తితో పూజించలేదు. అతను చేసిన పాపాలకి పశ్చాత్తాపపడలేదు. అతను అలా చేసి ఉంటే తప్పకుండా అతని పాపం కొంతవరకైనా తగ్గి ఉండేది. పాపాన్ని ఎప్పుడూ పుణ్యంగా మార్చలేము. ఎప్పుడైనా ఏదైనా పాపం చేశామని మీకు అనిపిస్తే భగవంతుడిని భక్తితో ప్రార్థించి ఎప్పుడూ అలాంటి తప్పు చెయ్యమని, క్షమించమని కోరుకోండి. ఇక ఎప్పుడూ ఆ పని చెయ్యకూడదు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.